సో ఇప్పుడే మనకు మరొక latest update అయితే వచ్చింది. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగికి ఊహించని షాక్ అయితే ఇచ్చారన్నమాట. తహసీల్దార్ అదేవిధంగా డిప్యూటీ తహసీల్దార్ అనమాట. లంచంతో ఏసీబీకి పట్టుబడ్డ తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ అనమాట. ఇది మనకి నిర్మల్ జిల్లాలోని మండల కేంద్రమైన కడెంలో తహసీల్దార్ కార్యాలయంలో ఆదిలాబాద్ ఏసీబీ డిఎస్పీ వివి రమణమూర్తి ఆధ్వర్యంలో దాడులు అయితే నిర్వహిస్తున్నారు. మండలంలోని కొత్తమది మడిపడగ గ్రామానికి చెందిన లాసెట్టి రాజన్నకు చెందిన 35 గుంటల భూమిని పట్టా చేయడానికి కడెం మండల తహసీల్దార్ రాజేశ్వరి 15,000 లంచం అడగ్గా తహసీల్దార్ 9,000 తమ భూమిని పట్టా చేయాలని చెప్పేసి బాధితుడు అయితే కోరారన్నమాట. దీంతో బాధితుడు ఆదిలాబాద్లోని ఏసీబీ అధికారులకు విషయం గురించి తెలపగా బుధవారం 9,000 రూపాయల బాధితుడు అయితే రాజన్న మండలం డిప్యూటీ తహసీల్దార్ చెన్నై చేతుల మీదుగా కడెం మండలం తహసీల్దార్ రాజేశ్వరికి అయితే లంచం డబ్బులు అయితే ఇస్తున్న సమయంలో ఏసీబీ అధికారులు అయితే దాడి చేసి ఈ విధంగా పట్టుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా అయితే ఉద్యోగులు ఇద్దరు కూడా బుక్ అవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.